Welcome to our channel. ఒకేరాశిలో కలుస్తూ వారందరికీ డబ్బు మూటలు ఎత్తుకొస్తున్నటువంటి మూడు గ్రహాలు. శుక్రుడు కర్కాటక రాశిలోనికి సంచరిస్తూ ఉన్నాడు. ఈ నెల ముప్పై ఒకటిన సింహరాశిలో ప్రవేశిస్తాడు. వచ్చే నెల పదహారు తేదీ వరకు సూర్యుడు అదే రాశిలో ఉంటాడు. ప్రస్తుతము సింహరాశిలో బుధుడు కూడా ఉన్నాడు. సూర్యుడు, శుక్రుడు, బుధుడి కలయిక త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది అని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. దీనివల్ల ఏ రాశుల వారికి కలిసి రాబోతుంది, ఎటువంటి ప్రయోజనాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి యొక్క త్రిగ్రహ యోగం వల్ల అనేక లాభాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక పరమైన కార్యక్రమాల వైపు ఆసక్తి చూపుతారు. ఆర్థికంగా గతం కంటే ఎక్కువగా బలపడతారు. ఖర్చులపై నియంత్రణ లేకపోతే తీవ్రంగా ఇబ్బంది పడతారు. వ్యక్తిగత జీవితంతో పాటు ప్రేమ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభించడంతో ఆత్మవిశ్వాసంతో పనులన్నింటినీ కూడా పూర్తి చేయడానికి అవకాశాలనేవి లేకపోలేదు. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి కూడా ఆదాయాన్ని పెంచుకోవడానికి ఇది మంచి సమయము. ముఖ్యంగా ఈ రాశి వారికి తలపెట్టినటువంటి ప్రతి పని అద్భుత విజయం రాబోతోంది. కెరీర్ పరంగా కొత్త యోగాలు రాబోతూ ఉన్నాయి. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య సంబంధం బలపడుతుంది. గతంలో రావాల్సినటువంటి డబ్బు, నిలిచిపోయిన డబ్బు చేతికి అందుతుంది. సింహరాశి వారు ఏ పని తలపెట్టినా సానుకూలంగా పూర్తవుతాయి. ప్రతి పనిలో విజయం సాధించడంతో పాటు ఆధ్యాత్మిక పరమైన కార్యక్రమంలో పాల్గొంటారు. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మత ప్రచారాల్లో పాల్గొంటారు. అవివాహితులు వివాహ బంధంలో అడుగు పెడతారు. పెద్దల ఆరోగ్యంపై దృష్టి సారించాల్సి వస్తూ ఉంటుంది. ఖర్చులు నియంత్రించుకొని పొదుపు చేసిన డబ్బులతో వారికి మంచి ఆరోగ్యాన్ని కల్పించాల్సి వస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.